ఉదయించే సూర్యుడిలా కదిలింది చూడు TR9. ఎగసే కెరటాలకు ఎదురు నిలిచి గెలిచింది TR9.
Baburao అండి. నేను మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ని. మరి TR9 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి వాళ్ళకి శుభాకాంక్షలు. ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. కోరుకుంటూ దీన్ని ఎంతో ఇంప్రూవ్ అవ్వాలని చూసుకుంటున్నాము. అదేవిధంగా మరి టిఆర్ న్యూస్ ఇవాళ జరుగుతున్న మరి మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని విషయాలను కూడా ఉన్నది ఉన్నట్టుగానే ప్రచురిస్తుంది. మరి గత ప్రభుత్వాన్ని చూసుకుంటే దాన్ని కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా బేరీజ్ చేసుకుంటే మరి గత ప్రభుత్వానికంటే ఉన్న ప్రభుత్వం మరీ దరిద్రంగా ఉందని చెప్పేసి ఇవాళ ఉన్నది ఉన్నట్టు రాస్తుంది. మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా తేడా ఏంటి అంటే ఇవాళ రైతాంగం మాత్రం ఇవాళ ఆంధ్రాకి అన్నపూర్ణ లాంటిది రైతాంగం. అలాంటి రైతాంగం పోతేనే పట్టించుకుని ప్రభుత్వం ఇవాళ దేశాన్ని ఏ విధంగా పరిపాలిస్తుందని కూడా తెలియకుండా ఉంది. మరి అలాంటి విపత్తులను కూడా ఇలాంటి విపత్తులను కూడా ఉన్నది ఉన్నట్టు రాయకోకుండా వాళ్ళ సొంత మీడియాకి ఓదర కొట్టుకుంటూ వాళ్ళ సొంత మీడియాలోనే మాత్రం ఓదర కొట్టుకుంటూ వాళ్ళు పాపులేషన్ చేస్తున్నారు. మరి టిఆర్ న్యూస్ మధ్య ఉండదు ఉండట్టుగా చెప్పి రాసి మరి ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏ విధంగా చేసిందో ఈ ప్రభుత్వంలో ఏ విధంగా మారుతుంది అనేది ఉండదు ఉన్నట్టుగా రాస్తూ మరి ఇవాళ జనాలను కూడా ఆదుకోవాలని టిఆర్ ఉన్నది ఉన్నట్టుగానే జనాల్ని ఇవాళ ఏ విధంగా అయితే పరిపాలించాలి, ఏ విధంగా అయితే చేయాలి అనే విధానంగా ఇవాళ గవర్నమెంట్ ని టిఆర్ విమర్శిస్తుందో కూడా. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఉన్న గవర్నమెంట్ కూడా ఉన్నది ఉన్నట్టుగా చేసి మరి జనాల్ని ఆదుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.